వెల్కమ్ టు ప్రజా చైతన్యం నేను మీ వరుడు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు ఇప్పుడు విజయమ్మ కంటతడి వివాదంగా మారింది నిజంగా కంటతడి అనేది వివాదంగా మారుతుందా అని కూడా విజయమ్మ అనుకోలేదేమో ఒకసారి ఇక వైసీపీ నేతలు అదేవిధంగా ఇటు కాంగ్రెస్ నేతలు ఇటు ప్ర అధికార పక్షంలో ఉన్న టీడీపీ నేతలు కూడా దీని యొక్క రాజకీయ అస్త్రంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు ఇక విజయమ్మ కంటతడి వెనుక అసలు రహస్యం కంటతడికి కారణాలు అంటూ కూడా ఇటు అధికార పార్టీ అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ పార్టీ ఇక కాంగ్రెస్ పార్టీలో కూడా చాలా మంది నేతలు చాలా రకాలుగా వివరించుకుంటూ విశ్లేషణాత్మకంగా మాట్లాడుకుంటున్న అంశంగా మారింది ఎక్కడ ఏ నోట విన్నా కూడా ఇప్పుడు విజయమ్మ కంటతడి మాటే వివాదంగా మనది సో నిజంగా ఫ్లాష్ బ్యాక్ వెళ్తే ఇక జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత కూడా కాంగ్రెస్ తో విభేదించి వచ్చిన తర్వాత ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి పార్టీని సొంతగా పార్టీ పెట్టుకున్నారో ఆ తర్వాత జైలుకి వెళ్ళారు అప్పుడు కూడా విజయమ్మ కంటతడి పెట్టలేదు ఇక షర్మిలని అదేవిధంగా భారతిని తీసుకొని ఇద్దరిని కూడా తీసుకొని రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి కనిపించింది సో అప్పుడు కూడా కంటపడి కంటతడి పెట్టని విజయమ్మ ఇప్పుడు కంటతడి పెట్టడానికి గల కారణాలు ఏంటి అంటూ కూడా వస్తుంది సో కొడుకుని చూడగానే అంటే మొన్న ఓటమి పాలైన తర్వాత కొడుకు ఆ తర్వాత ఒక్కసారి సడన్ గా చూడంగానే కొడుకుని చూడగానే ఆ ఎమోషనల్ గా కంటతడి పెట్టిన విషయం మనకి నిన్న విజువల్స్ లో అందరం చూస్తున్నాను సో ఒక రకంగా షర్మిల గెలుపుని ఆస్వాదిస్తూ కూడా షర్మిల గెలుపొందాలి అంటే ఇండైరెక్ట్ గా కొడుకుని ఓడిపోమని చెప్పలేదు కూతురు గెలవమని చెప్పలేదు సో ఎప్పుడైతే అవినాష్ రెడ్డికి ఓటు వేయమ ఓటు వేయొద్దు అని చెప్పకుండా చెరుబులకు ఓటు వేయండి నా బిడ్డని గెలిపించండి అంటూ ఎప్పుడైతే విడుదల చేసిన వీడియో ఇప్పుడు రాజకీయాల్లో కూడా మొన్న ఎలక్షన్ టైంలో కూడా పేరు ధుమారాన్ని రేపింది సో ఇదే నేపథ్యంలోనే అంటే ఇన్ ఇండైరెక్టరీ ఆ డైరెక్టరీ రెండు ప్ర రెండు రకాలుగా అటు ప్రతిపక్షంగా అటు ప్రత్యక్షంగా ఇటు పరోక్షంగా రెండు పక్కల కూడా నేను కారణం అయ్యానే అనే ఒక ఆరోపణ అనేది అదేవిధంగా ఒక ఆవేదన అనేది కూడా ఇటు విజయమ్మకే కనిపిస్తుంది సో ఇప్పుడు వివాదం ఎక్కడ వచ్చిందంటే అంటే కొడుకు పక్కనే ఉన్నాడు ఇటు తల్లి ఏడుస్తున్నా కానీ కొడుకు పట్టించుకోకుండా జస్ట్ అలా ఓదార్చి వెళ్ళిపోయాడు అంటూ కూడా ఇప్పుడు అది వైరల్గా మారుతుంది విజువల్స్ని మనం చూస్తానే సో అదేవిధంగా ఇక ఎప్పుడైతే విజయమ్మ ఏడుస్తూ ఉందో జగన్మోహన్ రెడ్డి అత్తుకొని వెళ్ళిపోయాడు ఆ తర్వాత వెంటనే దాన్ని ఇటు పక్క ఉన్న ఆడబిడ్డ అయిన బిమలమ్మ కానీ మిగిలిన కొంతమంది నేతలు కానీ వాళ్ళు వచ్చి ఓదార్చి వెళ్ళిపోయారు సో అంటే ఇప్పుడు వివాదం వివాదం కూడా ఇటు విజయమ్మ కంటతడి పెట్టడం వల్లే వచ్చిందంటూ కూడా చాలా మంది మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది సో విజయమ్మ సహజంగా కొడుకుని చూసిన నేపథ్యంలో ఎమోషనల్గా ఒక్కసారికి కూడా కంటతాడి పెట్టుకున్నారు సేపు వరకు కూడా కంటతడి అంతే ఉంది దాదాపు కూడా కొన్ని నిమిషాల వరకు కూడా తను గుక్కిలు బట్టి కూడా ఏడుస్తా తుడుచుకుంటానే కన్నీళ్లను తుడుచుకుంటానే ఉంది సో అంటే తల్లి యొక్క ఆవేదన ఓడిపోయిన కొడుకుని చూసి తన తల్లి ఏం చేయాలో తెలియక తనే కారణమే అంటూ కూడా ఎవరైతే వార్తలు రాస్తున్నారో వాటిలన్నింటినీ కూడా చూసి ఒక తల్లి ఆవేదన అంటూ చెందుతా ఉంది సో దాన్నే ఇప్పుడు రాజకీయాలు కూడా ఒక అస్త్రంగా తీసుకొని రాజకీయ అస్త్రంగా మార్చుకునేందుకు కూడా ఇక కాంగ్రెస్ నాయకులు కానీ ఇటు వైసీపీ వాళ్ళు కానీ ఇటు టీడీపీ నేతలు అందరూ కూడా దాన్ని రాజకీయ అస్త్రంగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు ఇక రాజకీయ విశ్లేషకులు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క దానికరంగా వివరించుకు వెళ్తున్నారు సో ఇప్పుడు కంటతడి వివాదం అనేది ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లో కూడా పెను ప్రమాదాన్ని పెను దుమారాన్ని కూడా రేపుతుందని చెప్పొచ్చు రైట్ ఏ వీడియో అయితే సోషల్ మీడియాలో ప్రసెంట్ వైరల్ మారిందో నుండి ట్రెండింగ్ లో ఉంటూ అదేవిధంగా ఇటు విజయమ్మ కంటతడి మీద ఏ వీడియో అయితే ఆ ఒక్కసారి మనం కూడా వీక్షిద్దాం జగన్మోహన్ రెడ్డి తన తానే వెళ్లి హత్తుకున్నాడు సో విజయమ్మ ఎమ్మట్ని ఇంకా ఎమోషనల్ అయిపోయారు సో ఆ వీడియో ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియాలో సామాజిక మాధ్యమాలు పూర్తిగా వైరల్ గా మారుతుంది సో ఇక్కడే వచ్చింది అంటే తను ఏడుస్తున్నా గానీ తను పట్టించుకోకుండా జస్ట్ అలా ఓదార్చి వెళ్ళిపోయారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద పూర్తిగా వ్యతిరేకంగా మాట్లాడుతున్న సందర్భాలు ఉండి చాలామంది పక్కనే ఉన్న నేతలు కూడా వెళ్ళి వాళ్ళు దాదాపు ఓదార్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు వాళ్ళు హత్తుకుని కూడా విజయమని చాలా ఓదారుస్తూ ఉన్నారు కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అంతే తల్లి ఏడుస్తున్నా కానీ వెళ్ళిపోయాడు అంటూ కూడా ప్రజెంట్ ఇప్పుడు వైరల్గా మారుతున్న వీడియోగా మారుతుంది సో పక్కన ఉన్న విమలమ్మ ఆడబిడ్డ అని విమలమ్మ వాళ్ళందరూ వచ్చి ఓదారుస్తున్నారు ఇక్కడ ఉన్న నేతలు వచ్చారు కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం పట్టించుకోకుండా అంటూ కూడా కొంతమంది ఇటు కున్న నేతలందరూ కూడా దీని మీద వైరల్ చేస్తున్న విషయాన్ని మనందరికీ తెలిసిన విషయమే ప్రస్తుతం ఈ వీడియో కూడా పూర్తిగా సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్గా మారిందని చెప్పవచ్చు మరెండ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి స్టేవిత